ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మధిర. ముఖ్యాంశాలు. నేరస్తులకు సహకరించే పోలీసులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. మహిళలకు ఆర్థిక స్వావలంబన సాధించే లక్ష్యంతో ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని రాష్ట మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. రాష్ట వ్యాప్తంగా ఈ నెల ముప్పైవ తేదీన పీ ఫోర్ విధానాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించనున్నారని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. వార్తల వివరాలు. నేరస్తులకు సహకరించే పోలీసులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. పిఠాపురంలో అభివృద్ది పనులు, శాంతి భద్రతలపై నిన్న ఆయన మంగళగిరి క్యాంపు కార్యాలయంలో సమీక్ష నిర్వహించారు. నియోజకవర్గంలో ఉన్న నాలుగు పోలీస్ స్టేషన్లలో పరిస్థితిపై ఇంటెలిజెన్స్ నివేదిక తీసుకోవాలని ఆదేశించారు. నియోజకవర్గంలో చేపట్టిన అభివృద్ది పనుల్ని నిర్దేశిత గడువులోపు పూర్తి చేయాలని, పురోగతిపై ప్రతివారం సమీక్ష నిర్వహించనున్నట్లు ఆయన స్పష్టం చేశారు. వేసవిలో తాగునీటి ఎద్దడి లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని అధికారులని ఆదేశించారు. మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించి ఆర్థిక స్వావలంబన సాధించే లక్ష్యంతో ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని రాష్ట కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట ప్రభుత్వం రాష్ట వ్యాప్తంగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రాలను ప్రారంభించి మహిళలలో నైపుణ్యాభివృద్ధిని పెంచే దిశగా కృషి చేస్తుందన్నారు. రానున్న రోజుల్లో బ్యూటీ పార్లర్, ఎంబ్రాయిడరీ కోర్సులు కూడా ఉచితంగా నేర్పిస్తామని మంత్రి పేర్కొంటూ,
వెనకబడిన తరగతుల సహకార ఆర్థిక సంస్థ ద్వారా ఉచిత శిక్షణ మరియు కుట్టు మిషన్లు ఉచితంగా ఇవ్వటం అనే కార్యక్రమం సుమారు ఈ రామచంద్రపురం రూరల్ మండలంలో ప్రారంభించబడింది. సుమారు ఐదు వందల మంది మహిళలకి ఇక్కడ శిక్షణ ఇస్తూ ఇవ్వడంతో పాటు సర్టిఫికెట్ తో పాటు ఉచితంగా మిషన్ ఇవ్వటం జరుగుతుంది. నైపుణ్యం మీద దృష్టి పెట్టి ప్రతిరోజు ఈ శిక్షణకు హాజరవి ఆ మిషన్ ని అలాగే సర్టిఫికెట్ ని కూడా తీసుకుని స్వయంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఉపాధి కల్పించాలన్న ఉద్దేశంతో మా కూటమి కట్టుబడి కూడా ఉంది.
రాష్ట్రంలో పేదరిక నిర్మూలనే లక్ష్యంగా ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం రాష్ట్ర సచివాలయంలో పీ ఫోర్ విధానాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర స్థాయిలో లాంఛనంగా ప్రారంభించనున్నారని, అందుకు తగిన పటిష్టమైన ఏర్పాట్లు చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పేర్కొన్నారు. ఈ మేరకు రాష్ట్ర సచివాలయం నుండి ఆయన జిల్లా కలెక్టర్లు, సంబంధిత శాఖల అధికారులతో దృశ్య మాధ్యమ సమావేశం ద్వారా సమీక్ష నిర్వహించారు. ముప్పైవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుందని కె విజయానంద్ అన్నారు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సుపరిపాలన అందిస్తోందని రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. చిత్తూరు నగరంలో యాభై మూడు లక్షలతో నూతనంగా నిర్మించిన మహాత్మా జ్యోతిరావు పూలే భవనంలోని అదనపు వసతి గదులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ది కార్యక్రమాలను ఎలాంటి ఆటంకం లేకుండా కొనసాగిస్తున్నట్లు తెలిపారు. వేసవిలో అనంతపురం నగరంలో త్రాగునీటి సమస్యలు రాకుండా ముందస్తు ప్రణాళిక చర్యలు తీసుకుంటున్నామని అనంతపురం నగరపాలక సంస్థ కమిషనర్ బాలస్వామి తెలిపారు. ఈ రోజు ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ అనంతపురం నగరంలో యాభై డివిజన్లకు మంచినీటి కుళాయిల ద్వారా నీటి సరఫరా చేస్తున్నామని, పీఏబీఆర్ జలాశయం నుండి నగరానికి నీటి సరఫరా చేయడం జరుగుతుందని కమిషనర్ పేర్కొంటూ
పిఏబిఆర్ డ్యామ్ నుంచి వాటర్ని మనము సర్ఫేస్ స్కీమ్ ద్వారా ప్రజలకి మంచినీటి సరఫరా చేయడం జరుగుతూ ఉంది. మన సమ్మర్లో మ్యాక్సిమం వాటర్ సప్లై అంతా కూడా ట్యాప్ కనెక్షన్ల ద్వారానే అందజేయడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం సమ్మర్లో ఎటువంటి నీటి ఎద్దడి కానీ ప్రజలకు అసౌకర్యం కానీ కలగకుండా చర్యలు తీసుకుంటామని మనం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక ఈ నెల ముప్పైవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలను అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నెంబరుకు ఈరోజు సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. పొదలకూరులో విద్యుత్ శాఖ నూతన కార్యాలయ భవనాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సూర్యఘర్ యోజన పథకం కింద రూఫ్ టాప్ పైన నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేయవచ్చన్నారు. ఈ పథకానికి కేంద్ర ప్రభుత్వం సబ్సిడీని కూడా అందజేస్తుందని, దీనిని రాష్ట్ర ప్రజలు ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. గ్రామాలలోకి వెళ్లి ప్రజలకు ఈ పథకంపై అవగాహన కల్పించాలని ఆయన అధికారులను ఆదేశించారు.
వాతావరణం. రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి వీఎస్ఎం రాజు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉన్నది. ఈ రెండు రోజుల్లోనూ గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ ఉష్ణోగ్రతల కంటే రెండు నుండి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ అధికంగా నమోదయ్యే అవకాశం ఉన్నది.
కాగా ప్రజలు సాధ్యమైనంత వరకు ఎండలో తిరగరాదని అధికారులు పేర్కొన్నారు. ఎండలో బయటకు వెళ్లాల్సి వస్తే జాగ్రత్తలు తీసుకోవాలని, ఎక్కువగా నీరు, మజ్జిగ, గ్లూకోజ్, నిమ్మరసం, కొబ్బరి నీరు, ఓఆర్ఎస్ వంటివి తాగాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సబ్ రిజిస్టార్ కార్యాలయాలు ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లోనూ పనిచేయనున్నాయని రెవెన్యూ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ రెండు రోజులు ప్రభుత్వ సెలవు దినాలైనప్పటికీ ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు యథావిధిగా దస్తావేజుల రిజిస్టేషన్లు జరుగుతాయని అధికారులు పేర్కొన్నారు. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమ అభివృద్ది కోసం రూపొందించిన కేంద్ర ప్రభుత్వ పథకాలతో తిరుపతి జిల్లా శ్రీకాళహస్తికి చెందిన పాలూరు పద్మావతి తన కలంకారీ పరిశ్రమను అభివృద్ది చేసుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తిరుపతి పర్యటనలో భాగంగా కలంకారీ చీరలను చూసి పద్మావతిని అభినందించారు. తన ఆర్థిక పరిస్థితిని పూర్తిగా మార్చివేసిన కేంద్ర ప్రభుత్వానికి పద్మావతి కృతజ్ఞతలు తెలుపుతూ,
నా పేరు పద్మ. నేను టూ థౌజండ్ లెవెన్ లో భానోదయ కలంకారీ అనే సంస్థను స్థాపించడం జరిగింది. సో నేను ఆ రోజున నలుగురితో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కంటిన్యూగా పదిహేను సంవత్సరాలు అయిందండి. నేను నూట ఇరవై మంది ప్లస్ నా దగ్గర పనిచేస్తూ ఉన్నారు. ఎంతో మంది కుటుంబాల వాళ్ళు ఉపాధి పొందుతున్నాము ఈ కలంకారీని నమ్ముకుని. మారుమూల ప్రాంతంలో ఉన్న మమ్మల్ని ఆ రాష్ట్రపతి భవన్ కి తీసుకెళ్లి ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టి అందులో మాకంటూ అన్ని సౌకర్యాలతో కూడిన స్టాల్స్ ని ఏర్పాటు చేయడం నిజంగా ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఎంపానల్మెంట్ ఉన్న ఆసుపత్రులలో వైద్యం తీసుకోవడం ప్రజల హక్కు అని ఆదోని శాసనసభ్యులు పార్థసారథి అన్నారు. Vijayawada లో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ పేదవారికి మెరుగైన వైద్య సేవలు అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. వైద్య బీమా ద్వారా రెండు లక్షల యాభై వేల రూపాయల నుండి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఎన్టీఆర్ వైద్య సేవతో పేదలకి ఉచిత సేవలు అందిస్తామన్నారు. అందరికీ ఆరోగ్యం అనే సూత్రంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన పేర్కొన్నారు. లేపాక్షి ఉద్యోగులకు ఇన్సెంటివ్లను పునరుద్దరిస్తూ రాష్ట ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత ఆర్థిక సంవత్సరంలో వచ్చిన లాభాల్లో ఉద్యోగులకు ఈ ఇన్సెంటివ్లను మంజూరు చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
నేరస్తులకు సహకరించే పోలీసులపై కూడా కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. మహిళలకు ఆర్థిక స్వావలంబన సాధించే లక్ష్యంతో ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని రాష్ట మంత్రి వాసంశెట్టి సుభాష్ తెలిపారు. రాష్ట వ్యాప్తంగా ఈ నెల ముప్పైవ తేదీన పీ ఫోర్ విధానాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించనున్నారని రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పేర్కొన్నారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.